ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఎవరైతే రైలు ప్రయాణాలు చేసేవారు ఉంటారో ఆ రైలు ప్రయాణాలు చేసేవారికి శుభవార్త. సో రైలు ప్రయాణాలు చేసే టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకునే వారికి సో ఏకంగా సబ్సిడీ అంటే డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. డిస్కౌంట్ ఇస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, యూటీఎస్ యాప్తో రైలు టికెట్లపై 3% క్యాష్ బ్యాక్ అయితే ఇస్తూ ఉన్నారు. యూటీఎస్ యాప్లో ఆర్ వ్యాలెట్ ద్వారా రైలు టికెట్లు కొనే వారికి 3% క్యాష్ బ్యాక్ వస్తుందని దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓ సిహెచ్ శ్రీధర్ అయితే తెలిపారు. తద్వారా నగదు రహిత లావాదేవీలు ప్రోత్సహిస్తున్నామని పేర్కొన్నారు. యాప్లో గరిష్టంగా 20,000 వరకు డిపాజిట్ చేయవచ్చన్నారు. 2024-25లో సగటున రోజుకు 93,000 మంది దీని ద్వారా టికెట్లు అయితే కొంటున్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఎవరైనా సరే ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని టికెట్లు బుక్ చేసుకున్నట్లయితే మనకి ఇది చూసుకున్నట్లయితే యూటీఎస్ చాలామందికి తెలిసిందే, అన్రిజర్వ్డ్ టికెటింగ్స్ కోసం అనమాట. అంటే రిజర్వేషన్ లేని మామూలు సాధారణ టికెట్లు కొనుగోలు చేసే వారందరూ కూడా ఈ యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకొని దీని ద్వారా టికెట్లు బుక్ చేసుకున్నట్లయితే వారికి 3% క్యాష్ బ్యాక్ అయితే ఇస్తామని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.